Hi hello welcome to G R T V. Icon star Allu Arjun arrest వార్త దేశవ్యాప్తంగా ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో తెలిసిందే. ఒకే ఒక్క రాత్రిలో సినీ ఇండస్ట్రీ మొత్తం షాక్ కి గురైంది. allu arjun హీరోగా నటించిన పుష్ప టూ సినిమా ప్రీమియర్ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట్లో ఓ మహిళా అభిమాని మృతి చెందిన విషయానికి గాను allu arjun ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ కేసులో నాంపల్లి కోర్టు allu arjun కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు బన్నీని తీసుకెళ్లారు. హైకోర్టు బెయిల్ మంజూరు చేసినా కూడా శుక్రవారం మొత్తం బన్నీ జైల్లోనే ఉన్నాడు. శనివారం ఉదయం జైలు నుంచి రిలీజ్ అవ్వడంతో సినీ సెలబ్రిటీస్ అందరూ allu arjun ఇంటి బయట క్యూ కట్టారు. ఇక allu arjun ను అరెస్ట్ చేసిన వెంటనే ఆయన ఇంటికి megastar chiranjeevi చేరుకున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, బన్నీ జైలు నుండి విడుదల కావడానికి chiranjeeviనే కారణం అంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆదివారం మధ్యాహ్నం allu arjun chiranjeevi ఇంటికి చేరుకున్నారు. భార్య స్నేహారెడ్డితో పాటు పిల్లలతో కలిసి మెగాస్టార్ ఇంటికి వెళ్లారు బన్నీ. స్వయంగా కారు నడుపుకుంటూ chiranjeevi ఇంటికి చేరుకున్న వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. జైలు నుండి వచ్చాక chiranjeevi ఇంటికి వెళ్లిన బన్నీ మెగాస్టార్ కి కృతజ్ఞతలు తెలిపి కాసేపు మాట్లాడినట్లు తెలుస్తుంది. అలాగే పలు ఫోటోలు కూడా దిగారు. దీంతో ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.